హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ఈరోజు సోమవారం. ఈరోజు ఈ కథను విన్నవారికి అశ్వమేధయాగం చేసినటువంటి ఫలితం వస్తుంది. అంతేకాక ఆ స్వామి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా మీకు లభిస్తుంది. పూర్వం పాంచాల దేశంలో పుల్యేషుడు అనేటటువంటి ఒక గొప్ప చక్రవర్తి ఉండేవారు. అతను అన్ని విద్యలందు పరాక్రమవంతుడు, నీతిమంతుడు, బుద్ధిమంతుడు. అతని రాజ్యంలో ఉన్న ప్రజలపై దయ, జాలి, కరుణ కలిగి ఉండేవాడు. కావున అతడు చాలా చక్కగా ఎంతో వైభవంగా పరిపాలన చేస్తూ ఉండేవాడు. ప్రజలకు కావలసిన అవసరాలన్నీ తీర్చి ఎంతో దయతో ఉండే చక్రవర్తిని ప్రజలు అందరూ కూడా దైవంగా భావిస్తూ ఉండేవాడు. అలా కాలం గడుస్తూ ఉండగా కాలం అకస్మాత్తుగా మారింది. చాలా పెద్ద కరువు ఆ రాజ్యానికి వచ్చి పడింది. దాంతో పంటలు అనేవి పండడం మానేశాయి. అందరి వ్యాపారాలు కూడా సరిగ్గా సాగడం లేదు. దానితో రాజ్యం అంతా కూడా చిన్న భిన్నం అయిపోయింది. ఇవి అంతా రాజు ప్రారబ్ధం, దానితోనే ఇలా జరుగుతుందని ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉండేవారు. ఇక రాజు తన వద్ద ఉన్న ధనధాన్యాలను ప్రజలకు ఇచ్చి చక్కబెట్టడానికి ప్రయత్నించినప్పటికీ కూడా పరిస్థితి ఏమీ మారలేదు. దీంతో రాజ్యంలో ధనం అంతా అయిపోయింది. అప్పుడు ఇక రాజ్యంలో పరిచారికలు అలానే సైన్యం కూడా ఎక్కడి వారు అక్కడికి వెళ్ళిపోయారు. రాజు రాణి మాత్రమే రాజ్యంలో ఇక మిగిలి ఉన్నారు. అసలు ఈ చక్రవర్తికి శత్రువులు అనేవారు ఉండేవారే కాదు. ఒకరోజు ఉన్నట్టుండి హఠాత్తుగా రాజ్యంపైకి మిగిలిన రాజులు దండెత్తి వచ్చారు. ఆ పరిస్థితిని చూసి రాజు చాలా భయపడిపోయి కనీసం రాజు రాణి ప్రాణాలైనా కాపాడుకోవాలని చెప్పి రాణిని తీసుకుని సొరంగ మార్గం గుండా వెళ్ళిపోయారు. వారు ప్రాణాలను ఆ విధంగా కాపాడుకున్నారు. వారిద్దరూ ఒక అడవిలోనికి వెళ్ళారు. ఇన్నాళ్ళు ఎంతో దర్జాగా బ్రతికిన వారు అడవిలో ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారు. అలా భార్యాభర్తలిద్దరూ కూడా ఎంతో కష్టపడవలసి వస్తుంది. ఎప్పుడూ కూడా ఏ కష్టం తెలియని వారు పోషణ కోసం కష్టపడవలసి వస్తుంది. అడవిలో ఉండే క్రూర మృగాల నుంచి వారిని వారు కాపాడుకోవడం కోసం అనుక్షణం ప్రాణంతో భయపడి బ్రతకవలసి వస్తుంది. అడవిలో తిరుగుతున్నటువంటి ప్రజలు వీరిని చూసుకొని కూడా ఒక మాట కూడా మాట్లాడేవారు కాదు. ఇన్నాళ్ళు మనని పరిపాలించినటువంటి రాజు అని కూడా ఎవరు గుర్తించలేదు. కనీసం ఒక మాటను కూడా మాట్లాడేవారు కాదు. ఒక పలకరింపు కూడా పలకరించేవారు కాదు. మా పరిస్థితి ఇలా ఎందుకు మారిపోయింది అని ఆ దంపతులిద్దరూ ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండేవారు. అలా కొన్ని సంవత్సరాలైతే గడిచిపోయాయి. వీరిద్దరూ కూడా రోజు భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవారు. స్వామి, ఎందుకు మాకు జీవితం ఇలా మారిపోయింది? ఎప్పుడు ఎవరిని బాధ పెట్టింది లేదు, ఎవరిని తిట్టింది లేదు, ఎవరిని నొప్పించింది లేదు, కనీసం ఎవరితోనూ కూడా పరుషంగా మాట్లాడింది కూడా లేదు.
ఎవరు కూడా మాకు సహాయం చేసేవారు లేరు. కనీసం ఎవరు కూడా మాతో మాట్లాడడం లేదు, పలకరించేవారు కూడా లేరు. ఇరుగు పొరుగు పలకరింపు కూడా లేదు. మేము ఇరుగు పొరుగు పలకరింపు కూడా నోచుకోలేకపోతున్నాము. ప్రాణాలను పోగొట్టుకోవాలని మాకు అనిపిస్తున్నప్పటికీ ధైర్యం మాత్రం సరిపోవడం లేదు. ఎందుకంటే తెలిసి తెలిసి చనిపోవడం తప్పు అని మా జ్ఞానం మాకు తెలియచేస్తుంది అని వారు ప్రతిరోజు కూడా ఆ భగవంతుడికి మొరపెట్టుకుంటూ ఉండేవారు. వారి ప్రార్థనలు అన్నీ కూడా శ్రీ మహావిష్ణువు విన్నట్టు ఉన్నారు. అయితే ఒక రోజున ఒక బ్రాహ్మణ రూపంలో వారి ఇద్దరి వద్దకు వచ్చారు ఆ శ్రీ మహావిష్ణువు. ఏం బావున్నావా అని పలకరించగా ఇన్ని సంవత్సరాల నుంచి ఒక పలకరింపు కూడా నోచుకొని వారిద్దరూ ఒక్కసారిగా ఆ మాట విని ఆ దంపతులిద్దరూ కూడా ఒక్కసారిగా భావోద్వేగానికి గురి అయ్యి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు వారి ఇద్దరిని సముదాయించారు. వారిద్దరూ కూడా ఆ బ్రాహ్మణుడికి మర్యాదలు చేయాలని ఎంతో ఆతృత పడుతున్నారు. కానీ వారి వద్ద ఏమీ లేదు. కేవలం ఆ బ్రాహ్మణుణ్ణి ఒక రాయిపై కూర్చోబెట్టి మోదుక ఆకుతో ఆ రాణి విసరడం మొదలుపెట్టింది. ఇక ఆ రాజు బ్రాహ్మణుడి పాదాలను ఒత్తసాగాడు. ఇంతటి కష్టంలో కూడా వారికి దక్కినటువంటి అదృష్టం ఏంటి అని అంటే భగవంతుడికి సేవలు చేయడం. ఇక ఆ బ్రాహ్మణుడు, ఎందుకు మీరు ఇలా ఏడుస్తున్నారు? మీ కష్టం నాతో చెప్పండి, నాకు తెలిసిన సహాయం చేస్తాను అని అంటారు. అప్పుడు ఇక రాజు జరిగిన వృత్తాంతం అంతా కూడా తెలిపాడు. నా రాజ్యాన్ని, రాజ్య సంపదని అన్నీ కూడా పోగొట్టుకుని ఇలా అడవుల పాలు అయ్యామని చెప్పాడు. ఇన్ని సంవత్సరాలుగా మమ్ములను పలకరించేవారు కూడా లేరు అని చెప్పి ఎప్పుడూ ఎవరిని మోసం చేసి ఎరుగము, ఎవరిని కూడా అమర్యాదగా మాట్లాడలేదు. రాజ్యానికి వచ్చిన వారికి మర్యాదలు ఆచారాలు అన్నీ కూడా చేసి పంపించే వాళ్ళము. ఇన్ని ఇబ్బందులు ఎందుకు మేము పడవలసి వస్తుంది అని అడిగాడు. బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి ఆ మహావిష్ణువు ఇలా చెప్తాడు. నీవు పూర్వజన్మలో ఒక బోయవాడివి, ఎంతో కిరాతకంగా ఉండేటటువంటి వాడివి. ఎంత కిరాతకంగా ఉండేవాడివి అని అంటే నీ కంటపడిన దానిని ఇంకా అదే చివరి క్షణం అన్నట్లుగా ఉండేది. ఖచ్చితంగా దానికి చావు అయితే ఉండేది అని అనుకోవలసిందే. అది నీ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా దాన్ని నువ్వు వెంటాడి వెంటాడి చిత్రహింసలు పెట్టి మరీ చంపేవాడివి. ఇంత ఘోరంగా నువ్వు పూర్వజన్మలో కిరాతకంగా ఉంటూ ఉండేవాడివి. నీవు కేవలం పూర్వజన్మలో తినడం, వేటాడడం, కామవాంఛతో రగులుతూ ఉండేవాడివి. నీ కామవాంఛను ఎవరు అయినా తీర్చకపోతే వారికి నరకం చూపించి చిత్రహింసలతో చంపేవాడివి. నీవు చేసేటటువంటి పనులు కేవలం అడవిలో మాత్రమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతానికి కూడా వెళ్ళిపోయింది. అనవసరంగా అందరినీ హింసిస్తూ ఉండేవాడివి. వారి వద్ద ఉన్న ధనం అంతా కూడా లాక్కునేవారివి.
ఎవ్వరికి కూడా అసలు హాని చేయనటువంటి సద్బ్రాహ్మణులు కూడా నువ్వు హింసిస్తూ ఉండేవాడివి. అందుకే నిన్ను ఎవరూ కూడా కనికరించడం లేదు. చిన్నపిల్లలను కూడా హింసిస్తూ ఉండేవాడివి. అందుకే నీకు ఈ జన్మలో పిల్లలు కూడా పుట్టలేదు. తన పాపాలన్నిటినీ కూడా చెప్తూ వచ్చాడు వృద్ధ బ్రాహ్మణుడు. ఈ మాటలు అన్నీ విన్నటువంటి చక్రవర్తికి ఒక అనుమానం వస్తుంది. అదే బ్రాహ్మణుడిని ఈ విధంగా అడుగుతాడు. నేను ఎన్నో పాపాలను, ఎన్నో ఘోరాలను నా పూర్వజన్మలో చేసి ఉన్నాను. అయినప్పటికీ నాకు ఈ రకమైన జీవితం ఎందుకు వచ్చింది అంటే, నేను రాజవంశంలో చక్రవర్తిగా ఎందుకు జన్మించాను? సుమారు 25 సంవత్సరాల పాటు నేను రాజ్యభోగాలను అనుభవించుకున్నాను. పెళ్లి చేసుకుని 25 సంవత్సరాలు రాజ్యభోగాన్ని అనుభవించిన తర్వాత ఇప్పుడు నేను కష్టపడుతున్నాను. నేను ఇన్ని పాపాలు చేశాను కదా, మరి నాకు ఆ భోగమైన జీవితాన్ని ఆ దేవుడు ఎందుకు ప్రసాదించాడు అని అడుగుతాడు ఆ చక్రవర్తి. ఇప్పటి వరకు కూడా నేను నువ్వు చేసినటువంటి పాపాలను మాత్రమే చెప్పాను. అదేవిధంగా నేను ఇక ముందు చెప్పబోయే వాటిని కూడా శ్రద్ధగా ఆలకింపుము అని వృద్ధ బ్రాహ్మణుడు ఈ విధంగా అంటాడు. ఎప్పటిలానే నువ్వు ఒకరోజు అడవికి వేటాడడానికి వెళ్తావు. అయితే అదే రోజున ముగ్గురు వ్యక్తులు ఆ అడవి గుండా వెళ్తూ ఉంటారు. దానిలో ఇద్దరు వైశ్యులు, ఒకరు సద్బ్రాహ్మణుడు. వైశ్యులు ఇద్దరు కూడా చాలా పెద్ద వ్యాపారాలు చేసి వారి వ్యాపారం చేయగా వచ్చిన డబ్బులను తీసుకొని అటువైపుగా వెళుతూ ఉంటారు. వారి చేతిలో డబ్బు కూడా ఉంటుంది. నీవు వేటాడడం కోసం బాగా దట్టంగా ఉన్నటువంటి చెట్టు పైన కూర్చొని ఉన్నావు. ఆ చెట్టు పైన నువ్వు ఉన్నావని ఎవ్వరికీ కూడా కనపడదు. వారు చెట్టుపై నీవు ఉన్నావని తెలియక ఆ చెట్టు క్రింద విశ్రాంతి తీసుకోవడానికి వచ్చి ఉన్నారు. నువ్వు ఆ సమయంలో అక్కడ ఏదో ప్రాణి వచ్చింది అనుకొని బాణాలను దూస్తూ వేగంగా క్రిందకు దిగావు. నిన్ను చూసి వారు ఎంతో భయపడి వారి ప్రాణాలను రక్షించుకోవడానికి వేగంగా పరుగులు పెట్టారు. నీవు కూడా వారి వెంట పరుగులు పెట్టావు. అందులో ఒక వైశ్యుణ్ణి పట్టుకొని అతని వద్ద ఉన్న ధనాన్ని తీసుకొని అతనిని వేగంగా చంపేశావు. అది చూసిన రెండవ వైశ్యుడు తన వద్ద ఉన్న ధనాన్ని దూరంగా ఉన్నటువంటి పొదలలోకి విసిరేసి ఎలా అయినా సరే తన ప్రాణాలను రక్షించుకోవాలని వేగంగా పరుగులు పెట్టాడు. ఆ డబ్బును అలా విసిరేయడం, అలానే ఒక వైశ్యుడు చనిపోవడం, ఇవన్నీ కూడా ఆ సద్బ్రాహ్మణుడు చూశాడు. దానితో అతను సొమ్మసిల్లి పడిపోయాడు. ఆ డబ్బును ఎటువైపున పొదల్లోకి పడవేశాడో నువ్వు చూసావు, కానీ అది ఎక్కడ పడిందో సరిగ్గా నీకు తెలియదు. కానీ ఆ సద్బ్రాహ్మణుడు మాత్రం అది ఎటువైపు వెళ్ళిందో అన్నది చూశాడు. ఆ వైశ్యుడిని పట్టుకున్న ఉపయోగం లేదు. అయితే ఈ బ్రాహ్మణుడు ఏ వద్ద ఏమీ ఉండదు అని నీవు చూశావు. అయినా అతని వద్ద బంగారం కానీ డబ్బు కానీ ఏమీ లేవు. సాధువు కదా, అతని వద్ద ఏమీ లేవు. అయితే ఆ డబ్బు ఎక్కడ పడిందో ఆ సాధువుకి తెలుసు గనక అతన్ని లేపడం కోసం చుట్టుప్రక్కల వెతికి చూశావు, ఎక్కడైనా నీరు ఉందా అని చెప్పేసి. లేకపోవడంతో దూరంగా ఉన్నటువంటి నీరును తీసుకువచ్చి అతనికి చిలకరించావు ముఖం పైన. తరువాత అతనికి విసనకర్రతో విసిరావు. పాదాలను రుద్దుతూ అతనికి సేవలు చేస్తూ ఉన్నావు. ఇంతలో అతనికి మెలకువ వచ్చింది. మెలకువ రాగానే నీ వికృతమైన రూపాన్ని చూసి అతను ఎంతో భయపడిపోయాడు. నీవు కిరాతకుడివి కదా, భయం వచ్చినా సంతోషం వచ్చినా ఒకే రకంగా నవ్వుతూ ఉండేవాడివి. నీ నవ్వు చూసిన ఆ సాధువుకి ఎంతో భయం వేసింది. చివరికి అతను భయం చూసి నువ్వు ఇలా అన్నావు, నేను నిన్ను ఏమీ చేయను, నీ ప్రాణాలను తీస్తానని నువ్వు అస్సలు భయపడవలసిన అవసరము ఏమాత్రం లేదు అని ధైర్యం చెప్పావు. నాకు కావలసినది కేవలం డబ్బు. నీవు డబ్బు మూట ఎక్కడ ఉందో చెప్తే చాలు, నేను నిన్ను ఏమీ చెయ్యను, నీ ప్రాణాలను తీసి నేను ఏమి చేసుకుంటాను అని అన్నాడు. అప్పుడు ఆ సాధువు భయంగానే అదిగో అక్కడ ఉంది డబ్బు మూట అని చెప్పగా నీవు వెళ్ళి తెచ్చుకున్నావు. తరువాత నేను నిన్ను ఏమీ చెయ్యను. నేను ఆ వైశ్యుణ్ణి చంపిన తరువాత ఆహాకారాలు విన్నటువంటి రక్షక భటులు ఇటువైపు వస్తున్నారు. ఆ అలజడి నాకు బాగా తెలుస్తుంది. నేను వెళ్ళిపోతున్నాను, మీరు కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని ఆ వైపు కాదు, ఆ వైపున వెళ్ళినట్లయితే క్రూర మృగాలు జంతువులు ఉంటాయి కనుక ఇటువైపు వెళ్ళండి అని చెప్పావు. ఇంకో వైపుకు కూడా వెళ్ళకండి, అటువైపు వెళితే దారి తప్పిపోతారు, ఇంకొక దారి చూపించి ఇటువైపు వెళ్ళండి. అలా వెళ్తే 100 అడుగుల తర్వాత మంచినీటి సరస్సు ఉంటుంది, అక్కడ మీరు మంచినీటిని తాగవచ్చు. మరి కొద్దిగా ముందుకు వెళ్తే 100 అడుగుల తర్వాత అక్కడ తినడానికి పండ్లు లభిస్తాయి, అక్కడ మీరు ఆకలిని తీర్చుకోవచ్చు. అక్కడ నుండి ఇంకొక 100 అడుగులు ముందుకు వెళ్ళినట్టయితే అక్కడ ఒక చిన్న గ్రామం ఉంటుంది. అక్కడ మీరు వెళ్ళిన తర్వాత మీరు వెళ్ళవలసిన ప్రదేశాన్ని లేదా నగరాన్ని అడిగినా కూడా అక్కడ ఉన్నవారు మీకు తప్పకుండా మీరు వెళ్ళేటటువంటి దారిని తెలియచేస్తారు. నీకు తెలియకుండానే ఆ సాధువుకి స్పృహ తెప్పించావు. ఆ సాధువుకి మేలుకున్న తర్వాత తినడానికి ఆహారాన్ని, తాగడానికి నీటిని ఇచ్చి పుణ్యం చేసుకున్నావు. ఆ పుణ్యం వలనే నువ్వు పాంచాల దేశంలో జన్మించి చక్రవర్తివి అయి భోగభాగ్యాలను అనుభవించావు. ఆ సాధువుకు నీవు మంచి చేశావు కనుక ఈ జన్మలో నీకు ఇటువంటి కనీసం మంచి జీవితం లభించింది. లేకపోతే నీవు చేసినటువంటి పనుల వల్ల, నీవు మెలిగినటువంటి క్రూరమైన ప్రవర్తన వల్ల నీకు వేరే జన్మ అంటే చాలా కష్టతరమైన క్రూరమైన జన్మ లభించి ఉండేది. నువ్వు చేసిన ఒక పని వల్ల భోగభాగ్యాలను కొంతకాలం నువ్వు అనుభవించగలిగావు. కానీ నీవు చేసిన పాపాలు, క్రూరమైన పనులు అన్నీ ఇన్ని కావు. అందువలనే ఇన్ని సంవత్సరాలు నువ్వు బాధలను అనుభవించవలసి వచ్చింది. ఆ మాటలు విన్న ఆ దంపతులు బ్రాహ్మణుని పాదాలపై పడి బోరున విలపించారు. ఆయన అప్పుడు వారిని ఏడవద్దు అని పైకి లేపి ఇలా అన్నారు. అయినా ఆయన తప్పులు చేస్తే నేను ఎందుకు కర్మను అనుభవించవలసి వస్తుందని అనుమానం నీకు వచ్చింది కదా తల్లి. మీరు ఇద్దరు వేరువేరు కాదు, ఇద్దరు ఒకటే. పూర్వజన్మలో చేసిన కర్మలు అన్నీ ఇన్ని కావు. కావున వాటిని మీరు అనుభవించడానికి ఒక జన్మ సరిపోదు. కనుక బ్రహ్మదేవుడు ఒకరిని ఇద్దరుగా చేసి సృష్టించారు. అందుకే మీరు భార్యాభర్తలుగా మారి ఇద్దరూ కలిసి ముందు భోగాలను, తరువాత కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. అప్పుడు ఆ దంపతులు, బ్రాహ్మణదేవ, మీరు చెప్పినది మాకు అర్థమైంది. ప్రారాబ్ధం మాకు ఇప్పటి వరకు తెలియదు కాబట్టి అనుభవించాము. కానీ ఏమి చేస్తే మా కర్మలు అన్నీ కూడా నశించి పూర్వ వైభవాన్ని పొంది ఇంకా ప్రజలకు ఏ విధంగా సేవ చేయగలము అని ఆ పరిహారం ఏంటి అని తెలియచేయవలసిందిగా వేడుకున్నారు ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న విష్ణుమూర్తిని. కేవలం మీరు చేయవలసిందల్లా మూడు పనులు. మొదటిది స్నానం. అది కూడా మీకు మీ పెద్దవారు ఎలా చెప్పారో సూర్యోదయానికి ముందు అలానే చేయాలి. రెండవ నియమం, నియమం తప్పకుండా పూజలు చేయాలి. ఏ దేవుడిపై అయితే మీకు శ్రద్ధ భక్తి ఉంటుందో ఆ దేవుడితో శ్రద్ధ భక్తి విశ్వాసాలతో పూజించాలి. తరువాత నియమం దానం. ఇప్పుడు నీవున్న పరిస్థితుల్లో ఏ దానం చేయగలిగితే ఆ దానం చేయాలి. ఇప్పుడు నువ్వున్న పరిస్థితులలో ఏ దానం చేయగలిగితే ఆ దానం చేసి ఆ పుణ్యాన్ని కట్టుకోవాలి. నువ్వు అడవిలో ఉన్నావు కాబట్టి వచ్చినటువంటి బాటసారులకు ఆసనాలు వంటివి ఏర్పాటు చేయాలి. అంటే రాళ్లతో వారు బరువులు తీసుకొని వస్తున్న సమయంలో కేవలం కొద్ది సమయం పాటు విశ్రాంతి తీసుకోవడానికి గాను రాళ్లతో ఆసనాలను ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మంచినీటిని వారికి అందించాలి. అడవిలో అక్కడక్కడ ఇవి ఏర్పాటు చెయ్యి. క్రమక్రమంగా మీ పరిస్థితి అంతా కూడా మెరుగుపడుతుంది. ఇలా చేయటం వలన మీరు పూర్వ వైభవాన్ని పొందుతారు అని చెప్పారు ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు. అది విన్న ఆ రాజదంపతులు ఇద్దరూ ఆ బ్రాహ్మణుని పాదాలకు నమస్కరిస్తారు. సరే, ఇక నేను వెళ్ళి వస్తాను అని చెప్పి నాలుగు అడుగులు వేస్తే అంతల్లోనే అంతరార్థం అయిపోతారు. అది చూసిన ఆ దంపతులు వచ్చింది ఆ పరమాత్మే అని భావించి వారు ఎంతో సంతోషిస్తారు. ఇక ఆ పరమాత్మ చెప్పిన విధంగా స్నానం, దానం, పూజ చక్కగా పాటిస్తారు. అలా చాలా తక్కువ కాలంలో పూర్వ వైభవాన్ని పొంది అతను పాంచాల రాజ్యానికి రాజు అవుతాడు. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియోను ఎవరైతే చూస్తారో, ఎవరైతే వింటారో వారందరికీ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదం తప్పకుండా లభిస్తుంది. విన్నవారికి వినిన ఫలితం, చూసిన వారికి చూసిన ఫలితం తప్పకుండా శ్రీ మహావిష్ణువు అందిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి యొక్క ఆశీర్వాదాన్ని పాత్రలు కండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.